ఈరోజు చాలా శుభదినం. పుట్టపర్తి సత్యసాయి శత జయంతి వేడుకల నుంచి నేరుగా ఈ కార్యక్రమానికి వచ్చాను. కోయంబత్తూరు నుంచి ప్రధానమంత్రి మాట్లాడినప్పుడు ఆయన కూడా దీన్ని రెఫర్ చేశారు. బాబా శత జయంతి వేడుకలు హాజరు కావడం ఎంత సంతోషంగా ఉందో, అన్నదాతకు అండగా ఉండే కార్యక్రమానికి రావడానికి నాకు దానికంటే ఎక్కువ ఆనందం, సంతోషం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రెండు వేల ఇరవై నాలుగు జనవరి పంతొమ్మిదో దిన రా కదలి రా కార్యక్రమంలో కమలాపురానికి వచ్చాను. నాడు మీలో ఏ ఉత్సాహం జోరు కనిపించిందో నేడు అదే జోష్ కనపడస్తా ఉంది. చాలా ఉత్సాహంగా ఉన్నారు. మొన్న కనప కడపలో మహానాడు పెడితే మీరంతా గ్రాండ్ సక్సెస్ చేశారు. అందరూ అన్నారు ఇది సక్సెస్ అవుతుందా అనుకున్నారు, కానీ కడప గడ్డ మీద మన సత్తా ఏంటో నిరూపించారు. ఎన్నికల ముందు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం. ఆ రోజు అందరూ కూడా ఇది సాధ్యమా అన్నారు. నాడు మాట ఇచ్చినట్టే ప్రతి హామీని అమల్లోకి తెచ్చాం. పదిహేడు నెలల కాలంలో సూపర్ సిక్స్ సూపర్ సిట్ హిట్ చేసాం. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తల్లికి వందనం, స్త్రీ శక్తి ఉచిత బస్సు, దీపం రెండు, ఎన్టీఆర్ భరోసా పింఛన్లు, ఇరవై లక్షల ఉద్యోగాలు, mega D S C, Annadata Sukhibhava, P M Kisan, ఇవన్నీ కూడా జయప్రదం చేసింది ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలనకు నాంది పలికాం. ఈ క్రమంలోనే నేడు Annadata Sukhibhava రెండో విడత నిధులు విడుదల కార్యక్రమాన్ని కమలాపురం చినదాసరిపల్లిలో చేస్తున్నాం. చెట్టు కింద ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రకృతి కూడా చాలా బాగుంది. ఇక్కడ ఉంటే ఆక్సిజన్ కూడా మంచి ఆక్సిజన్ వస్తుంది. ఇంకా నాలుగు రోజులు ఎక్కువ బతికే అవకాశం కూడా ఉంటుంది. అలాంటి మంచి ప్రదేశంలో ఈ కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టాం. ఈ కార్యక్రమానికి వచ్చిన రైతాంగానికి అందరికీ నేను చూస్తే, ఈ మీటింగ్ చూస్తే టీవీలో కూడా చూపిస్తే కళకళలాడుతా ఉంది మన మీటింగ్. మీ ఉత్సాహం, మీ రైతు కండువా, ఈ రెండు కూడా హైలైట్స్ అయినాయి. అదే సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా రైతు సేవా కేంద్రాల ద్వారా ఆన్లైన్లో హాజరైనటువంటి అన్నదాతలకి, ప్రజాప్రతినిధులకి నా అభినందనలు, శుభాభినందనలు తెలియజేసుకుంటున్నా. అధికార యంత్రాంగానికి కూడా నా అభినందనలు. రైతన్నకు ఏడాదికి ఇరవై వేలు ఇస్తామని చెప్పాం. రెండో విడత డబ్బులు ఇప్పుడు ఇస్తున్నాం. ఈ స్కీమ్ కింద తొలి విడతలో మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఆగస్టులో జమ చేశాం. రెండో విడత మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు మీ అకౌంట్లో జమ చేశాం. మీకు ఏదైనా అనుమానం ఉంటే మీ బ్యాంక్ అకౌంట్ ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడే అందరికీ డీబీటీ వచ్చిందా లేదా? సెల్ ఫోన్లు ఉన్న అందరూ చేలు పైకెత్తండి. ఓకే, బ్యాంక్ అకౌంట్ వాళ్ళు కూడా చేలు పైకెత్తండి. ఉంటే ఒకసారి చెక్ చేసుకొని నాకు చెప్పండి. వచ్చిందా? వచ్చింది అని వాళ్ళు చేలు పైకెత్తండి. మా రైతు కూడా టెక్నాలజీ వాడుతున్నాడు. అందుకే ఈరోజు చాలా ముఖ్యమైన విషయం, అది కూడా నేను మాట్లాడతాను. ఈరోజు ఒక్క నిమిషం చెక్ చేసుకొని నాకు చెప్పాలి మీరు. రేపటి నుంచి మీకు చాలా నేర్పించాలి నేను. రాష్ట్రం మొత్తం రైతాంగాన్ని బాగు చేయాలంటే టెక్నాలజీలో మీరు రా బాగా. ఇప్పుడే ఒక కుర్రాడు వచ్చాడు నా దగ్గరికి. ఇప్పుడే వచ్చి Avinash Royal Pasupuleti founder C E O company పెట్టాడు, స్కిల్ రేస్ అని. నేను పది మందికి ఉద్యోగాలు ఇస్తాననే పరిస్థితికి వచ్చాడు. రైతులు కూడా ఆ స్థాయికి చేరాలి. అందుకే ఈ కార్యక్రమంలో మీరు చూస్తే ఇప్పుడే ప్రధానమంత్రి గారు మాట్లాడారు. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దానికంటే ముందు నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది అన్నదాతలకి పద్నాలుగు వేల చొప్పున ఈ కూటమి ప్రభుత్వం మీ అకౌంట్లో జమ చేశాం. ఇంకొక ఆరు వేలు మూడో విడతలో వేస్తాం.
మన రాష్ట్రంలో మీరు చూస్తే ఆర్థిక విధ్వంసం జరిగింది, అభివృద్ధి ఆగిపోయింది, వెసులుబాటు లేని పరిస్థితి ఉంది. చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఏమాత్రం ఆలస్యం చేయకుండా రెండు విడతలు కలిపి ఆరు వేల మూడు వందల పది కోట్ల రూపాయలు అన్నదాతకిచ్చాం, మీ అకౌంట్లో జమ చేశాం. ఇది మా చిత్తశుద్ధని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అయితే ఈరోజు రైతన్న భవిష్యత్తు మార్చే మార్పు గురించి మనం ఆలోచించుకోవాలి. మీ అభిప్రాయాలు, ఆలోచనలు, అవసరాలు కూడా మనం చర్చించుకోవాలి, ఆచరణలోకి తీసుకురావాలి. సాగు తీరు మారాలి, వ్యవసాయం లాభసాటి కావాలి, అన్నదాత బతుకు మారాలి. దీనికోసమే మనం ఆలోచిస్తే అనేక విధాలుగా మనం ముందుకు పోతున్నాం. ఈరోజు ప్రధానమంత్రి గారు ఉపన్యాసం కూడా మీరు విన్నారు, ప్రకృతి సేద్యం. రాబోయే రోజుల్లో ప్రకృతి సేద్యం ఏ దేశం కానీ ఏ రాష్ట్రం కానీ ముందుంటే ఆ రాష్ట్రానిదే భవిష్యత్తు, అప్పుడే రైతు సమస్యలకు పరిష్కార మార్గం. నేను అందుకనే మీ అందరికీ ఒక సూచన చేస్తున్నా. నేను ఎప్పుడు కూడా ఒక సంస్కరణలకు నేను నాంది పలకతాను. ఈ రైతులంతా కూడా మనం, నేను కూడా ఒక రైతు బిడ్డ. చిన్నప్పుడు మా నాన్న వ్యవసాయం చేస్తా ఉంటే నేను కూడా పోయి సహకరించిన వాడిని. అక్కడి నుంచి ఒక రైతు బిడ్డ ఇన్ని సంవత్సరాలు రాజకీయాల్లో ఉండడమే కాకుండా సమర్థవంతంగా పాలన అందజేసి సుపరిపాలనకు నాంది పలికామంటే ఇక్కడుండే రైతులంతా కలిసి మీ వ్యవసాయంలో లాభసాటిగా చేయలేమా అంటే చేయగలుగుతామనేది నా అభిప్రాయం అని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే ఈరోజు నేను ఒకటి ఆలోచించింది, ఒక ఐదు ప్రిన్సిపల్స్ ఇవి, పంచసూత్రాలు లేకుంటే పంచ మంత్రాలు, మీరు ఏమనుకున్నా పర్వాలేదు, ఇది పాటించిగాని అనునిత్యం ఆలోచిస్తే మన సమస్యలకు పరిష్కార మార్గం దొరుకుతుంది. లేదంటే రాష్ట్రంలో ఉండే రైతాంగం ఇంకా మేము పాత పద్ధతిలోనే వ్యవసాయం చేస్తాం, ఎప్పుడు చూసినా గవర్నమెంట్లే ఆదుకోవాలంటే కొన్ని గవర్నమెంట్లు ఆదుకుంటాయి, కొన్ని గవర్నమెంట్లు ఆదుకోవు. దానివల్ల రైతు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది. ఈరోజు కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్నాయి, డబల్ ఇంజన్ సర్కారు ఉంది. అందుకే మీరు చూస్తే ఎప్పుడూ జరగని అభివృద్ధి ఈరోజు మనం చేయగలుగుతున్నాం. నేను ఎన్నికల కంటే మీ అందరికీ ఒక హామీ ఇచ్చాను. నా అనుభవం ఉంది, ఇన్ని సంవత్సరాలు చేసిన దానికంటే కూడా భిన్నంగా చేస్తా. ఇన్ని సంవత్సరాల్లో ఏం చేశానో ఐదేళ్లలో చేసి చూపిస్తానని ఆ రోజు మీ అందరికీ హామీ ఇచ్చాను. నేను కానీ, జనసేన అధినేత Pawan Kalyan గారు కానీ, అదే మాదిరిగా బీజేపీ ముగ్గురు పొత్తు పెట్టుకున్నామంటే విధ్వంసమైన ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలని, అన్ని రాష్ట్రాలతో సమానంగానే కాకుండా అన్ని రాష్ట్రాల కంటే ముందుండాలని ఆ రోజు ఒక మాట చెప్పాం. సంక్షేమం యథావిధిగా కొనసాగిస్తాం, ఇంకా మెలుగై మెరుగైన సంక్షేమం ఇస్తానని మీకు హామీ ఇచ్చాను. అందుకే ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేశామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొక పక్క అభివృద్ధి చేస్తాం, ఆదాయాన్ని పెంచుతాం, పెంచిన ఆదాయం మళ్ళీ సంక్షేమానికి అభివృద్ధికి ఖర్చు పెడతా అన్నాం. ఈ రెండు సాధ్యం కావాలంటే ఇంకో పక్క సుపరిపాలన. ఈరోజు ఇక్కడ చెట్టు కింద కూర్చున్నారు రైతులు, సెల్ ఫోన్ చేతుల్లో పెట్టుకున్నారు. ఇప్పుడంతా డీబీటీ అకౌంట్ మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయింది. ఇప్పుడే మీరు ఎవరికి పంపించాలంటే అక్కడికి పంపించే ట్రాన్స్ఫర్ మీరు చేసే అవకాశం కూడా ఈ చెట్టు కిందనే వచ్చింది. అది సుపరిపాలన అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే మనం అందరం కూడా ఇంకో పక్క ఆలోచించాల్సింది, బోలెడన్ని సమస్యలున్నాయి. సమస్యలు ఉన్నాయని మనం అనుకుంటే సమస్యలు మనల్ని మింగేస్తాయి. సమస్యల్ని మనం పరిష్కారం చేయగలుగుతామనే ధైర్యం వస్తే ఆ సమస్య మన పరిష్కారం చేసే శక్తి వస్తుంది. నేను అందుకే ఒక విషయం మీ అందరికీ ఐదు ప్రిన్సిపల్స్ మీరు చూస్తే, ఒకటి నీటి భద్రత, దాని గురించి నేను చెప్తాను. రెండోది డిమాండ్ ఆధారిత పంటలు.
మనుషులు, దాని గురించి కూడా నేను మాట్లాడతాను. మూడోది అగ్రిటెక్. అగ్రికల్చర్లో టెక్నాలజీ ఏమేమి వాడాలి, ఎన్ని సమస్యలకు పరిష్కార మార్గం వస్తుంది, అది ముఖ్యం. నాలుగోది ఏదైతే వ్యవసాయ ఆధార పరిశ్రమలు, మనం పండించిన పంట మన ఊర్లో అమ్మడమే కాదు, అదే ప్రధానమంత్రి గారు చెప్పింది, మనము పండించిన పంటలు ప్రపంచమే వేదికగా ప్రపంచం మొత్తం సరఫరా చేయగలిగిన రోజు వస్తే అప్పుడే ఈ రైతాంగం బాగుపడతారు, నిలదొక్కుంటారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. దానికోసం ఫుడ్ ప్రాసెసింగ్కి వెళ్ళాలి. ఇంకో పక్క ఈ నాలుగు విధానాల్లో కూడా ఓసారి ఇబ్బంది వస్తే ప్రభుత్వాలు ఆదుకోవాలి. ఆ కార్యక్రమం ఇప్పుడు చేస్తున్నాం. ఇంకా ఆదుకోవాలి, రెగ్యులేట్ చేయాలి, ఆధునికమైన నాలెడ్జ్ మీకు అందుబాటులో పెట్టాలి. ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచిస్తే, నేను ఏదైతే నీటి భద్రత గురించి మాట్లాడాను, నాగరిక ప్రపంచం మొత్తం ఎక్కడైతే బాగా అభివృద్ధి అయిందంటే ఎక్కడ నీళ్లుంటే అక్కడే అయింది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రాయలసీమలో నేను కూడా పుట్టా, ఈ రాయలసీమలో నేను కష్టాలు చూశా. రాయలసీమ మీద ఆశ వదులుకున్నారు, ఎడారిగా మారిపోతుందన్నారు. ఎడారిగా మారిపోయిన సూచనలు కూడా వచ్చాయి. ఈ రాయలసీమ ఒకప్పుడు రతనాల సీమ, ఇప్పుడు రాళ్ల సీమగా మారిపోయింది, ఎడారిగా మారిపోతుందంటే మొట్టమొదటిసారిగా మన ఆశలు చిగురించే విధంగా చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అనంతపూర్లో రాయదుర్గం ఎడారిగా మారిపోతా ఉంటే డబ్బులు ఖర్చు పెట్టి ఎడారిగా మారకుండా ఉండాలంటే ఏం చేయాలో కార్యక్రమాలు చేశాను. అక్కడి నుంచి మన ప్రయాణం కొనసాగింది. దేశంలో ఇప్పుడు కూడా రెండే రెండు జిల్లాలు తక్కువ వర్షపాతం పడే జిల్లాలు, అది అనంతపురం, జైస్వాల్, ఈ రెండు జిల్లాలు ఉన్నాయి. అలాంటి ఉంటే ఈరోజు హంద్రీ నీవా తీసుకొచ్చాం, నగిరి గాలేరు తీసుకొచ్చాం, తెలుగు గంగ తీసుకొచ్చాం, కేసీ కెనాల్ని అనుసంధానం చేశాం, హెచ్ఎల్సి అన్నీ తీసుకున్నాం. ఇవన్నీ చేస్తే ఎప్పుడూ రాయలు కట్టినటువంటి రిజర్వాయర్లో నీళ్లు లేక ఎండిపోతే నిన్నే పుట్టపర్తిలో చూస్తే, ఒకప్పుడు హెలికాప్టర్ తిరుగుతా చూసేవాడిని, చెట్టు కనపడేది కాదు, నీళ్లు కనపడేది కాదు. ఈరోజు గర్వంగా చెప్తున్నా, ఎక్కడ చూసినా జల కళ రాయలసీమకు వచ్చిందంటే అది మన దూరదృష్టి. ఆ రోజు చాలా మంది మీరు అర్థం చేసుకోవాలి. ఏదైతే పట్టిసీమ సమయం పడుతుంది కాబట్టి పట్టిసీమ పూర్తి చేసి నూట ఇరవై టీఎంసీ నీళ్లు కృష్ణా డెల్టాకి ఇచ్చి, కృష్ణా డెల్టాకు వాడే నీళ్లు రాయలసీమకిచ్చాం. మీరందరూ ఏమనుకుంటున్నారు, నీళ్లు వచ్చేసాయి అనుకుంటున్నారు, కానీ ఆ నీళ్లు ఎట్లొచ్చాయో మీరు ఆలోచించడం లేదు. ఆ రోజు ఆ పట్టిసీమ వద్దన్నారు. ఆ పట్టిసీమ కానీ వద్దనుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. వర్షాలు వచ్చాయి. వర్షాలు వచ్చినప్పుడు నేను మొన్న మీరు చూస్తే చాలా జాగ్రత్తగా నర్చర్ చేశాను. నీళ్లు సముద్రంలోకి పోతున్నాయి. సముద్రంలోకి పోయే నీళ్లు రాయలసీమ వైపు మళ్ళీచ్చాం. రిజర్వాయర్లు ఫుల్ చేశాం. చెరువులకు నీళ్లిచ్చాం. హంద్రీ నీవా వంద రోజులు మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మూడు వేల ఎనిమిది వందల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ని తీసుకొచ్చే పరిస్థితికి వచ్చాం. ఈ ఒక్క నిర్ణయం ఈరోజు రాయలసీమలో మీరు చూస్తే అన్ని చెరువుల్లో నా జీవితంలో ఎప్పుడూ లేని ఆనందం ఉందంటే దానికి కారణం అన్ని జలాశయాల్లో తొంభై ఐదు శాతం నీళ్లు కళకళలాడుతున్నాయి. నేను ఒక సంకల్పం తీసుకున్నా. ఆ సంకల్పం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, కరువు లేని రాష్ట్రంగా, కరువు రహిత రాష్ట్రంగా తయారు చేయాలని నా సంకల్పం. ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలని నా సంకల్పం. మనకు గోదావరి ఉంది, కృష్ణా ఉంది, అదే మరి అనేక నదులున్నాయి. ఇటీవల కాలంలో పెన్నా చాలా వరకు నీళ్లు తగ్గిపోయినాయి. వంశధారలో నీళ్లున్నాయి. మన రాష్ట్రంలో నదుల అనుసంధానం చేసి అన్ని రిజర్వాయర్లు నీటి నీళ్లు పెట్టగలిగితే ఒక సంవత్సరం వర్షం పడకపోయినా రెండో సంవత్సరం బ్యాలెన్స్ అవుతుంది. రిజర్వాయర్లో నీళ్లు పెట్టాలి, చెరువుల్లో నీళ్లు పెట్టాలి, భూగర్భ జలాలు పెంచాలి, భూమిని ఒక జలాశయంగా తయారు చేయాలి. ఒకప్పుడు రాయలసీమలో వంద అడుగుల కిందన నీళ్లు, నేనే వోల్టా చట్టాన్ని తీసుకొచ్చాను. ఇన్ని అడుగుల కంటే కిందన పోతే మీరు బోరు తవ్వ వేయడానికి వీలు లేదని కరెంట్ ఇవ్వమని కూడా తీసుకొచ్చాం. ఈరోజు అలాంటిది నేను చూస్తే రాయలసీమలో పోయిన సంవత్సరం తొమ్మిది మీటర్లు, ఈ సంవత్సరం ఏడు పాయింట్ మూడు మీటర్లకు నీళ్లు దొరికే పరిస్థితి వచ్చిందంటే అది మన దూర దృష్టి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నంద్యాలలో అయితే నాలుగు మీటర్లే. ఇవి చూసిన తర్వాత గోదావరి జిల్లాలో ఏలూరు జిల్లా ఉంది, అక్కడ ఇంకా లోతులో నీళ్లున్నాయి. పక్కన రాజమండ్రి జిల్లా ఉంది, కాకినాడ, అక్కడ ఇంకా నీళ్ళన్నీ లోతుగా ఉన్నాయి. నీళ్లు వచ్చిన తర్వాత భూగర్భ జలాలు పెరిగిన తర్వాత రైతులందరూ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా నేను ఒకటే ఆలోచిస్తున్నా, రేపు కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినా అన్ని నదులు అనుసంధానం చేసి ప్రతి ఎకరాకు నీళ్లిచ్చే బాధ్యత ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇప్పుడే చైతన్య రెడ్డి గారు చెప్పినట్టు సర్వారాయ్ సాగర్ ప్రాజెక్ట్ అయ్యింది, నీళ్లు ఇవ్వాలి. ఈ సంవత్సరం ఆ పనులు కూడా పూర్తి చేసే విధంగా కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి ప్రాజెక్టులో ఉండే నీళ్లన్నీ రైతులు ఉపయోగించుకోవడానికి, అది కూడా మైక్రో ఇరిగేషన్కు పోయాం. నేను ఈరోజు పనిచేసిన ప్రారంభం కాదు ఇది. ఎప్పుడో కుప్పంలో ఇజ్రాయెల్ టెక్నాలజీ తీసుకొచ్చి మైక్రో ఇరిగేషన్కి వెళ్ళాం. ఆ తర్వాత దేశ స్థాయిలో వాజ్పేయి గారి పీరియడ్లో నేనే ఒక రిపోర్ట్ కూడా ఇచ్చాను మైక్రో ఇరిగేషన్ పైన. దీనివల్ల కరువు ప్రాంతాల్లో లాభం ఉంటుంది, ఈజీగా ఇరిగేట్ చేసే అవకాశం వస్తుంది, మనం వేసిన ఎరువులు అవన్నీ వేస్ట్ కాకుండా ఉండే పరిస్థితి వస్తుంది. దీనికి శ్రీకారం చుట్టాం. నేను ఒక పిలిపిస్తున్నా మిమ్మల్ని అందరినీ, నీళ్లున్నప్పుడు ఆనందపడడం కాదు, నీటి కొరత లేకుండా జాగ్రత్త తీసుకోవడమే ముందు చూపు. అందుకే మీలో కూడా ఒక చైతన్యం వస్తే వర్షాకాలం కంటే ముందు, అంటే వర్షాకాలం అయితేనే ఇమ్మీడియట్గా మనకు రెయినీ సీజన్ ఇప్పుడు అవుతుంది, దానికి నాలుగు మీటర్లోనే నీళ్లు ఉండాలి.
నాలుగు కాదు మూడే ఉండాలి. వర్షాకాలం కంటే ముందంటే జూన్లో వర్షాకాలం వస్తుంది, దానికంటే ముందు ఎనిమిది మీటర్లు ఉండాలి. ఐదు మీటర్లే మనం వాడుకోవాలి. ఇది సమర్థవంతంగా పనిచేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పదివేల కోట్ల రూపాయలు రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. ఇది చేయగలిగితే ఐదు వేల కోట్లు తగ్గుతుంది. ఆ ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే ఇంకొంచెం రైతుకు డబ్బులు ఇచ్చే అవకాశం వస్తుంది. అంటే మనం ఏ విధంగా చేస్తున్నానికి ఇవి కొన్ని ఉదాహరణలు. ఎప్పుడైతే భూగర్భ జలాలు పైనుంటే ఎన్విరాన్మెంట్ కూడా బ్యాలెన్స్ అవుతుంది, చెట్లు వస్తాయి, భూమాత ఆనందంగా ఉంటుంది. మీరందరూ కూడా భూమాత నుంచి అన్నీ తీసుకుంటున్నారు, భూతాపాన్ని మాత్రం తీర్చడం లేదు. ఈ విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మనమందరం భూమాతకి రుణం తీర్చుకోవాలంటే, మనకన్నీ ఇచ్చిన ఈ భూమి రుణం తీర్చుకోవాలంటే భూగర్భ జలాలు పెంచి అనవసరంగా ఫెర్టిలైజర్స్ వేయకుండా ఇది కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఒకటి. ఇది నేను సాధిస్తాను. అప్పుడు రాష్ట్రంలో ఇంకొకటే ప్రాబ్లం ఉంటుంది, సైక్లోన్లు వస్తాయి. మొన్నే మీరు చూశారు, టెక్నాలజీ ఉపయోగించి ప్రాణ నష్టం లేకుండా ఆస్తి నష్టాన్ని కూడా తగ్గించే మెకానిజంతో ముందుకు పోయాం. అదే సుపరిపాలన. రెండు, డిమాండ్ ఆధారిత పంటలు. అందరం వరేస్తున్నాం, బియ్యం తినేవాళ్ళు మారిపోయారు, మీరు కూడా తినరు. అందరూ ఎందుకు? అందరికీ బీపీ, షుగర్. కార్బోహైడ్రేట్ తింటే గేట్వే ఫర్ ఆల్ డిసీజెస్. ఏ రోగం రావాలన్నా ఫస్ట్ వచ్చేది బీపీ ఉండేవాళ్ళకి వస్తుంది, షుగర్ ఉండేవాళ్ళకి వస్తుంది. అక్కడి నుంచి అనేక సమస్యలు వస్తాయి. అందుకే ప్రపంచం మొత్తం మారిపోయింది. పళ్ళు తింటున్నారు, కూరగాయలు తింటున్నారు, ఎగ్ తింటున్నారు, మిల్లెట్స్ తింటున్నారు. ఇలాంటి కూరగాయలు లేకుంటే ఆకుకూరలు ఇవన్నీ తినే పరిస్థితికి వచ్చారు. అందుకే ప్రధానమంత్రి కూడా సజ్జలు, జొన్నలు, కొర్రలు కొర్రలు రాగులు ఇలాంటి తినే పరిస్థితికి వచ్చారు. ఇంకా ఒక అడ్వాన్స్కి వెళ్ళిపోతున్నారు. ఎక్కువ ఫిష్, ప్రాను, ఆక్వాకల్చర్, మీట్, లేకపోతే డైరీ ప్రోడక్ట్స్ ఇవి తినే పరిస్థితికి వచ్చారు. దీన్ని మనం కూడా అర్థం చేసుకోవాలి.
మనం ఎవరిని ఫోర్స్ చేయలేం, ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. రెండోది, ఎరువులు ఎక్కువ వేస్తున్నాం. ఇప్పుడు కొత్త కొత్తగా సైన్స్ మారిపోయింది. మారిపోయి మనం పండించే పంట టెస్ట్ చేస్తారు, దాంట్లో రెసిడ్యూ ఏముందో చూసుకుంటారు. అక్కడి నుంచి మన పంటకు డబ్బులు రావడం లేదు. కొన్ని రిజెక్ట్ చేసేస్తున్నారు, ఇది మేము తినం, మేము ప్రొహిబిట్ చేస్తామనే పరిస్థితికి వచ్చారు. ఏ స్థాయికి వెళ్ళారంటే యూరోప్లో అయితే వాళ్ళు వాడే స్టీలు కూడా గ్రీన్ ఎనర్జీతో తయారు చేసిన స్టీలు వేడి తక్కువ ఇస్తుందని దానికి వెళ్ళిపోతున్నారు. మీరు గుర్తుపెట్టుకోవాలి, తినే తిండే కాదు, వాడే వస్తువులు కూడా గ్రీన్ ఎనర్జీకి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చినప్పుడు మనం వీళ్ళని మార్చాలంటే మనం మారడం తప్ప ఇంకొక మార్గం లేదు. అందుకే నేను ఒక మాట చెప్పాను, క్రిమి సంహారక మందులు తగ్గాలి, అదే మరి ఎరువులు తగ్గాలి. మన రైతుల్లో కూడా మనం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు సర్టిఫికేషన్ వచ్చింది అంటే మీరు పండించే పంట ఆటోమేటిక్గా ఏమేమి ఉన్నాయో అవన్నీ వస్తున్నాయి. రెండోది, ఎక్కడికక్కడ ట్రేసబిలిటీ వస్తూ ఉంది. ఏ రైతు ఏ పొలంలో పండించాడు, దానికి ఏమేమి వేశాడు, అవన్నీ వేసుకొని ఇప్పుడు ఫోన్లో మీరు చూసుకున్నట్టు వాళ్ళు ఫోన్లో కొట్టి క్యూఆర్ కోడ్ చూసుకుంటే పలాని ఊర్లో, పలాని పల్లెలో, పలాని పొలంలో పలాని రైతు పండించాడని అది కూడా ప్రాసెస్ చూసి ఫెర్టిలైజర్ వేయలేదు, పెస్టిసైడ్ వాడలేదు, ఇది తింటే నా ఆరోగ్యం బాగుంటుందని అదే తినే పరిస్థితికి వచ్చారు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటివి వచ్చినప్పుడు ప్రకృతి సేద్యానికి ముందుకు పోవాలి. మన రాష్ట్రంలో ప్రకృతి సేద్యం మనం బాగా చేస్తున్నాం. పన్నెండు లక్షల ఎకరాలు లాస్ట్ ఇయర్కి వచ్చాం. ఈసారి ఇంకొక ఆరు లక్షల ఎకరాలకు వెళ్తున్నాం. పద్దెనిమిది లక్షల ఎకరాల్లో ప్రకృతి సేద్యం చేసే ఏకైక రాష్ట్రం భారతదేశంలో మన Andhra Pradesh రాష్ట్రం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఎప్పుడూ పద్నాలుగు పదహైదు ముఖ్యమంత్రి వచ్చినప్పుడు అప్పుడైనప్పుడే పాలేకర్ అయితే ఇదే మరిగా ఆయన ఒక పద్మశ్రీ అవార్డు తీసుకొని ప్రకృతి సేద్యాన్ని ప్రమోట్ చేస్తా ఉంటే ఆయన్ని పిలిపించి మొత్తం చేశాం. ఆ తర్వాత విజయ్ కుమార్ పెండే కంటే మీకు అందరికీ తెలుసు, వెంకట సుబ్బయ్య మంత్రిగా ఉండేవాడు కేంద్రంలో. ఆయన కొడుకు ఐఏఎస్ అయితే, ఆయన రిటైర్ అయితే బలవంతంగా నేను ఒప్పించి పెట్టా. బలవంతంగా ఒప్పించినా ఇప్పుడు ఆనందంగా చాలా హ్యాపీగా పనిచేస్తున్నాడు. మంచి ఫలితాలు సాధించే పరిస్థితికి వచ్చారు. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు పంజాబ్, ఒకప్పుడు పంజాబ్ Andhra Pradesh రెండు రాష్ట్రాలు.
దేశానికి అన్నం పెట్టాయి, అన్నదాతలుగా ముందుకు వచ్చారు. ఈరోజు మీరు చూస్తే పంజాబ్లో ఒక ట్రైన్, రెండు ట్రైన్లు ఎవ్రీడే ఢిల్లీకి వస్తాయి, స్పెషల్ ట్రైన్స్. ఆ రెండు కూడా క్యాన్సర్ పేషెంట్లు తీసుకొచ్చి ట్రీట్మెంట్కి వచ్చే పరిస్థితికి వచ్చారు. ఒకప్పుడు నేను చిన్నప్పుడు చూశాను, మా తల్లిదండ్రులందరూ కూడా ఇంటికి ఏం కావాలో అన్నీ మనమే పండించుకునే వాళ్ళు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. కూరగాయలతో సహా ధాన్యంతో సహా ఇంటికి ఏం కావాలో అన్నీ పండించుకున్నాం, చాలా జాగ్రత్తగా చేశాం. ఇప్పుడు మనలో కూడా మార్పు వచ్చింది, అందుకే ఈ సమస్యలు వస్తున్నాయి. మళ్ళీ ఈరోజు మార్పులు మారుతున్నాయి.